హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు నా లైఫ్ స్టోరీ చెప్తాను, వినండి. ఓకే, ఒక తెర వెనుక ఒక హీరోలా ఎవరైనా ఉన్నారు అని అంటే నాకు అది మా నాన్న. కానీ హీరో నేను విలన్లా ఫీల్ అయ్యేవాడిని. ఎలా అంటే టోటల్ నాన్న చిన్నప్పుడు గట్టిగా మాట్లాడేవారు, గద్దించేవారు, అలా ఎందుకు, ఇలా ఎందుకు, అదే చేయకూడదు, అదే చేయకూడదు, ప్రతి ఇంట్లోనే ఉండే కదా అలానే. సో చిన్నప్పటి నుంచి ఈ గద్దింపులు, ఈ గంభీరత్వం, వీటితో బాల్యం అంతా గడిచింది. ఇలా ఉండాలి, అలా ఉండాలి. సో పాయింట్ టు పాయింట్. అక్కడికి ఎలా అంటే చిల్లర డబ్బులు చేంజ్ కూడా ఖర్చు పెట్టినా అనవసరంగానే దానికి కూడా గద్దింపు ఉండదు, ఎందుకు ఖర్చు పెట్టు అని. బయట ఖర్చు పెట్టినందుకు కాదు, అనవసరమైన ఖర్చు ఎందుకు పెట్టు, పెట్టవలసిన అవసరమే ఉంది అని. అలాగే గట్టిగా అరిచేవారు ప్రతిదానికి, గట్టిగా చెప్పేవారు సమాధానాలు, అలాగా ఇలాగా అది ఇది. చిన్నప్పటి నుంచి ఎలా అంటే నాన్నంటే విలన్లా ఫీల్ అయ్యేవాడిని. అంటే నాన్నంటే ఒక ప్రేమ ఉండదు, ఒక విలన్. నాన్నకేం చెప్పాలంటే భయం. అంటే నాన్న అనేటప్పటికి ఎలా అంటే ప్రేమ ఉండేదానికన్నా, నాన్న మీద ప్రేమ ఉండేదానికన్నా భయం ఏర్పడిపోయింది ఎక్కువ నాకు. భయం, నాన్నంటే ఒక భయం, ప్రేమ అనేది తక్కువ అక్కడ. అలా నాన్న ప్రేమ చూపిస్తున్నారంటే అలా ఫీల్ అయ్యేవాడిని కాదు. సో ఇలా బాల్యం అయిపోయింది. ఇంజనీరింగ్ చదువుతున్నా. ఇంకా ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు తెలిసిందే కదా మనందరికీ, బైక్స్ కావాలి, కార్లు కావాలి. మనం చదివే కాలేజ్ బట్టి ఉంటుంది, మన సర్కిల్ బట్టి ఉంటుంది. సో అలాగే నాకు బైక్ కావాలి. అప్పుడు అలా బైక్ కావాలి అని అడిగాను. అడిగాను అని అంటే అమ్మతో చెప్పించాను, అది వేరే విషయం. సో బైక్ కోసం చెప్పు. సో రెండో సెకండ్ కూడా ఆలోచించుకొని నాన్న చెప్పింది ఏంటంటే, ముందు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయబోయి కొంటాను, కంప్లీట్ చేయి ఫస్ట్, అదే కంప్లీట్ చేస్తే అప్పుడు కొంటాను. మనం ఎలాగే నాన్న అంటే ఎక్కువ మాట్లాడడం కదా. సో బాధపడుతూ వెళ్ళిపోయిన రూమ్లోకి. రూమ్లో బాధపడ్డాను కానీ కొద్దిసేపు కోపం వచ్చింది. బాధ కాస్త కోపంగా అయ్యింది. ఏంటిది ప్రతిసారి ప్రతిదీ ఏమడిగినా చేయరు, ఏమడిగినా పెట్టదు అన్నట్టు నాకు నేను ఎలా అంటే ఒక ఫుల్ నెగిటివ్ థాట్స్తో, నెగిటివ్ మొత్తం నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఏర్పడిపోయింది నాకు ఇంకా నాన్న పట్ల. అంటే ఎలా అంటే ఇంకెందుకు బ్రతికేది, అందరూ అందరు కొడుకులు గిఫ్ట్లు ఇస్తారు, ట్రీట్లు ఇస్తారు, మంచిగా పార్టీలు చేస్తారు, కానీ నాకు అవేమీ లేదు. అదే ఎప్పుడో ఏదో ఉండేది అంతను, కానీ ఉండట్లేదు అందరిలాగానే. ఎప్పుడు చూసినా కష్టాన్ని, కోపాన్ని, ఎలా ఉండాలి అలా ఉండాలని ఈ బాధ్యతలు డిసిప్లిన్తోనే గడిచిపోతుంది. కోపం కోపంతో ఇంకా అలాగే ఉండేవాడిని. సరే ఇంకేం అడగకూడదు అని ఇంకా అక్కడ ఫిక్స్ అయ్యా, ఇంకేం అడగకూడదు అని. కాలం గడిచింది కాలం గడిచింది నా స్టడీస్ కూడా కంప్లీట్ అయ్యాయి. మంచి కంపెనీలో జాబ్ దొరికింది. సో ఇంకా కంపెనీలో జాబ్ దొరికింది కాబట్టి నియర్ బై కంపెనీ ఇక్కడ రూమ్ చూసుకుని ఇంకా షిఫ్ట్ అయ్యా ఇంటి నుంచి అక్కడ దూరంగా. సో యాజ్ యూజువల్గా రోజు అమ్మతో మాట్లాడేవాడిని. టైం దొరికితే అంత పొరపాటున అంటే నాన్నతో మనం మాట్లాడడం తప్పు కదా, పొరపాటున నాన్నతో మాట్లాడితే కడిగి దిగే, రా బాగున్నావా, తిన్నావా, కానీ తింటున్నావా లేదా, ఓకే అయిపోయింది. అయిపోయిన తర్వాత కానీ పని ఏంట్రా, పద్దెనిమిది గంటల పని, పదహారు గంటలు ఆ పని ఏంటది, ఎప్పుడు నిద్రపోతావు, ఎప్పుడు రెస్ట్ తీసుకుంటావు, హెల్త్ ఏమైపోద్ది అయితే మళ్ళీ సేమ్ రిపీట్. ఇంతకుమించి ఇంకా ఎక్కువ మాటలు ఉండేవి కదా నాన్నకి నాకు, ఇదే రిపీట్ ఉండేది. మాటలు ఉండేవి కాదు, ఇంతకుమించి ప్రేమ ఉండేది కాదు అక్కడ. నాకైతే ఇంకా కోపం వచ్చి ఇష్టం లేక ఇంకా కాల్స్ కట్ చేయాలి అని నాలో నేను ఫిక్స్ అయ్యి కాల్స్ ఇంటికి చేయడం తగ్గించేసాను డే బై డే. సో అలా తగ్గించేసేప్పటికి ఇంకా పది రోజులకి పదిహేను రోజులకి ఇలా కాల్ చేయడం మొదలెట్టా, లేదా వీక్లీ వన్స్ అలాగే, అది కూడా అమ్మతో మాట్లాడడం. సో యాజ్ యూజువల్గా నా వర్క్లో నేను బిజీగా ఉన్నాను. వాళ్ళు రెగ్యులర్గా మెసేజ్లు ఉండేది, మిస్డ్ కాల్ కూడా ఉండేవి. ఎన్ని ఉన్నా సరే నా పనిలో నేను బిజీగా ఉండేవాడిని. సో ఆఫీస్ క్లోజ్ చేసుకుని నా వర్క్లో నేను ఇంకా రూమ్కి వెళ్తున్నాను. రూమ్కి వెళ్తున్నా, ఇలా కాల్ వచ్చింది ఫ్రెండ్ నుంచి. ఫ్రెండ్ నుంచి కాల్ వచ్చి ఎక్కడ ఉన్నావు? ఓకే రూమ్కి వెళ్తున్నాను, చెప్పు మ్యాటర్ ఏంటి. సో నువ్వు అర్జెంటుగా రావాలి ఇక్కడికి. ఏమైందిరా అంటే, సో మ్యాటర్ ఏంటంటే మీ డాడీకి సీరియస్గా ఉన్నది, హాస్పిటల్ అడ్మిట్ చేసాం. ఏమైందిరా అంటే ఏమైంది ఏంటనేది సెకండరీ, సో నువ్వు ఫస్ట్ ఇక్కడికి రావాలి. ఒక్కసారి నాకు ఫీజర్ కొట్టేసినట్టు అయ్యి, ఏంటిది, ఏం జరుగుతుంది అని.
సో ఏమైంది అంటే అది ఏమైందో చెప్పలేదు, నువ్వు అర్జెంట్గా వచ్చేసి అంటే మళ్ళీ కాల్ చేశాను. కాల్ చేశారా ఏంట్రా అసలు మ్యాటర్ ఏంటంటే, నువ్వు వచ్చాక మాట్లాడొచ్చు, నువ్వు రా ఇక్కడ ముందు అంటే, అంతకుమించి అమ్మ ఎక్కడ ఉన్నదంటే అందరూ బిజీగా ఉన్నారు, నువ్వు రా అంతే. అమ్మ కాల్ చేస్తే అమ్మ లిఫ్ట్ చేయట్లేదు, వీడి చేస్తే వీడు లిఫ్ట్ చేయట్లేదు. నాకు ఏం చేయాలో బుర్ర పని చేయక ఇంకా రెండో థాట్ ఏం పెట్టుకోకుండా ఇన్స్టెంట్గా బయలుదేరా ఇంటికి. బయలుదేరితే జర్నీ మాత్రం నాకు ఒకటే గుర్తొచ్చింది. అంటే అంటారు కదా, ఉండేటప్పుడు తెలియదు లేకపోతే తెలుస్తుందని అని అనమాట. కనబడిన దుఃఖం లోపల, నాన్నంటే కోపం, నాన్నంటే భయం, నాన్నంటే ఎవరు మనకు విలన్. సో ఇవన్నీ కాకుండా చిన్నప్పటి నుంచి నాన్న నేర్పిన పాఠాలు ఒకసారిగా నేను గుర్తు చేసుకోవడం మొదలుపెట్టే జర్నీలో కఠినంగా ఉండడం, డిసిప్లిన్ నేర్పించడం, డబ్బు విషయంలో నియంత్రణ, అవన్నీ ఇప్పుడు నాకు అర్థమయ్యాయి. అంటే ఇప్పుడు నేను ఈ రోజుకి సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నానని అంటే దానికి కారణం ఎవరు? నాన్న. డిసిప్లిన్గా ఉంటున్నానంటే కారణం ఎవరు? నాన్న. అందరితో డిగ్నిఫైడ్గా మాట్లాడుతూ, మంచి డ్రెస్సింగ్ సెన్స్ మెయింటైన్ చేస్తూ, ప్రతిదీ కాల్కులేటెడ్గా, ప్రతిదీ ఒక ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటూ చేస్తున్నాను, దానికి కారణం ఎవరంటే నాన్న. దుబారా ఖర్చులు, పోకిరి వేషాలు లేకుండా ఉన్నానంటే ఎవరు? ఒక్కసారి నాకు ఇన్ని రోజులు నేను ఇది తప్పుగా అర్థం చేసుకున్నందుకు ఇప్పుడు రియలైజ్ అయ్యాను. రియలైజ్ అయ్యి నాకు నేను సర్ది చెప్పుకుని ఇంకా లొకేషన్కి రీచ్ అయ్యాను. హాస్పిటల్కి వెళ్ళా. హాస్పిటల్కి వెళ్ళి ఫ్యామిలీ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, అమ్మని కలిసాను, మిగతా వాళ్ళందరినీ కలిసి మాట్లాడా. ఏమైంది నాన్నకి అని అడిగా. ఏమైంది అని అంటే తెలియదు నాన్న, ఉన్నట్టుండి సడన్గా హార్ట్ అటాక్ వచ్చినట్టు అనిపించింది. సో అది కాస్త కొంచెం తీవ్రంగా అయ్యేసరికి హాస్పిటల్ అడ్మిట్ చేసాం, అంబులెన్స్ కాల్ చేసి. అంటే ఇప్పుడు ఏంటి కండిషన్ అంటే ఇంకా చెప్పలేదు నాన్న, డాక్టర్లు అబ్జర్వేషన్ పెట్టారు. ఆ క్షణం చూడండి ఎలా ఉంటుందో. ఇంచుమించుగా నాన్నతో మాట్లాడి వన్ టూ మంత్స్ అయిపోతుంది. అమ్మతానంటే ఏదో వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి మాట్లాడాను. అలాంటిది నాన్నతో మాట్లాడి వన్ టూ మంత్స్ అయిపోతుంది. ఎందుకంటే మన నాన్నంటే నచ్చేది కాదు కదా. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఐసీయూలో ఉన్నారు అని అంటే ఎలాగ రిసీవ్ చేసుకోవాలి మనం? సో ఇలా డాక్టర్ రిపోర్ట్స్ పట్టుకొని వచ్చారు. పట్టుకొని వచ్చి ఒకటి చెప్పాడు. నేను వెళ్ళి కలిసాను డాక్టర్ని, ఏమైంది ఏంటంటే. సో వాళ్ళు చెప్పిన వార్త వినగానైతే రిలాక్స్ ఫీల్ అయ్యా, ఒక thank God అనుకోని. అంటే సరే ఏమైంది సార్, ఒక టెన్షన్ పడద్దు, everything's all right, okay, సో కాస్త రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతుంది, కాస్త కేర్ఫుల్గా చూసుకుంటే ఏ ఏజ్ కూడా అవుతుంది కదా అని చెప్పి డాక్టర్లు చెప్పి, ఎందుకంటే నేను చెప్పలేదు, నేను చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. చెప్పి మేము వెళ్ళొచ్చా లోపలికంటే ఎవరో ఒకరు వెళ్ళండి అని చెప్పి మేము వెళ్ళాము. నాన్న అప్పుడు నిద్రపోతున్నారు హాస్పిటల్లో. నిద్రపోతుంటే కానీ మామూలుగా ఇంటి నుంచి ఏవో తెస్తారు కదా పేపర్లు అది ఇది. సో దాంతోపాటే అమ్మ కూడా ఏమేమి చేశారమ్మ, నాన్న బ్యాంక్ స్టేట్మెంట్లో ఉంటాయి కదా, అవి కూడా పట్టుకుని వచ్చేసారు అక్కడికి. అంటే ఆ టెన్షన్ ఇంకేం తెలియక ఉన్న పళంగా ఇంక అన్నీ తీసుకొచ్చేసారు. పట్టుకుని వచ్చేస్తే నేను ఇంకా నాన్న అలా చూస్తూ ఉంటే ఇంకా ఏం మాట్లాడాలో కూడా తెలియక కూర్చున్నాను అంతే. ఇంకా నాన్న చూసి ఈలోపు నా కళ్ళు ఆ ఫైల్ పైకి వెళ్ళింది, ఆ కవర్తో ఉండే ఫైల్ పై. ఫైల్ అది ఓపెన్ చేసి చూసేసరికి నాన్న బ్యాంక్ స్టేట్మెంట్లో రిసిప్ట్లో పే చేసి అవి ఉంటే కొన్ని చూశాను పేపర్లో. ఏంటంటే మీకు గుర్తుందో లేదో, అప్పుడు నేను ఇంజనీరింగ్ చేసేటప్పుడు నాన్నకి బైక్ కోసం అడిగాను. సో ఆ బైక్ కోసం నాన్న ప్రతి నెల పర్టికులర్ అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ బ్యాంక్లో జమ చేసేవారు బైక్ కొనుక్కోవడానికి. అంటే ఉన్న స్పాట్ పేమెంట్ ఇచ్చి చేయలేరు అని అంటే చేయగలరు, కానీ ఏంటంటే నాన్నకు ఒక లెక్క అన్నది, అంటే ప్రతిదానికి ఒక దీనికి ఇది దానికి అదని ఒక లిమిటేషన్స్ పెట్టుకుని చేసేవాడు. అలాగా చేసిన తర్వాత అది చూశాను, దేనికి ఏంటి ఎంత చేశారు అమౌంట్ అనేది ఉన్నది, ఓకే అంత అంతా ఒక క్లియర్. చేసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది, అసలు అమౌంట్ అయితే ఉన్నది, మళ్ళీ పర్టికులర్గా దీన్ని సపరేట్గా పెడుతున్నారు దేనికి అని ఆలోచించాను. ఇలా కొద్దిసేపటికి నాన్న కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి నన్ను చూడగానే ఒక చిరునవ్వు ఇచ్చాడు, మంచి స్మైల్. స్మైల్ అవ్వగానే ఇంకా మనం ఒకసారిగా అంతా గుర్తొచ్చేటప్పటికి ఏం చేయాలో తెలియక నాన్నకు అలా పట్టుకుని ఏడ్చేసా. నాన్న సేమ్ మళ్ళీ రా ఎలా ఉన్నావు, ఇప్పుడు గుర్తొచ్చానా, బాగున్నావు కదా, జాగ్రత్తగా ఉండు, అతను నా బెడ్ పైన ఉంటప్పుడు కూడా మళ్ళీ నాకు జాగ్రత్తగా ఉండు. అంటే నాన్న ప్రేమ ఎలా ఉంటుందంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము ఒక విధంగా. సో అప్పుడు ఒక మాట అన్నాడు నాన్న, మీరా బాధపడుతున్నావా, చిన్నప్పటి నుంచి తిట్టుకుని కొట్టుకుని ఉన్నాను, ప్రతిదాన్ని గద్దించాను అని, అవన్నీ మనసులో పెట్టుకోక, ఇవన్నీ చేసింది దేనికనంటే నేను ఒక దారిలో పెట్టడానికే, అంతకుమించి ఇంకేం కాదు. నేను ఒక ప్రయోజనకర్తగా చేయడానికి చేసిన ఇవన్నీ పనులే కానీ ఇంక వేరే విధంగా కాదు. అప్పుడు నాకు అర్థమైంది, అంటే ప్రేమ అనేది ఎలాంటి ఉంటుంది, సింహం, పులి ఇలాంటి స్వరంతో కూడా ఉండొచ్చు, లేదంటే ఒక స్వీట్గా మంచి మాటలతో అమ్మలాగా మాట్లాడే మాటల్లో కూడా ఉండొచ్చు. అలానే గర్జనతో పెట్టే స్వరంలో ప్రేమ లేదు అని అంటే అది మన తప్పుదే. సో మనం అర్థం చేసుకునే దాంట్లో ఉంటుంది.
అంటే ఎలా అంటే, ప్రేమ అన్నది ప్రతి ఒక్కరూ చెప్పే ఒక పదం కాదు అది. కొందరు జీవిస్తారు, అవును, కొందరు జీవిస్తారు. తండ్రి ప్రేమ ఎలా అంటే కొన్ని సందర్భాల్లో మనకి ఆలస్యంగా అంటే లేటుగా అర్థమవుతుందేమో, కానీ అది జీవితాన్ని మార్చేస్తుంది మనకి ఖచ్చితంగా. ఆలోచించండి ఒకసారి. అంటే ఎలా అంటే మనకు ఒక particular age what is right what is wrong అనేటప్పటికి ఏంటంటే నాన్న మనకు ఆల్రెడీ సరి చేసి పెడతారు కదా ఇవన్నీ. మనం ఒక స్టేజ్కి వెళ్ళేటప్పటికి అన్నీ గుర్తుంటాయి. అప్పుడు నేర్చుకునేవి మనం పెద్దయ్యాక అప్లై చేయగలుగుతాం. సో ఇది నా లైఫ్ స్టోరీ. సో మీకు కూడా ఇలా ఏమైనా ఉన్నాయి అని అంటే, మీరు కూడా ఇవి షేర్ చేసుకోవాలి అని అనుకుంటే, అది పర్సనల్, ఫ్యామిలీ, లవ్, ఏమైనా జాబ్ ప్రాబ్లం, ఇంకేదైనా మీకు ప్రాబ్లం ఉన్నది ఎవరితో పంచుకోలేకపోతున్నాం అని అనుకుంటే మాతో మీరు షేర్ చేసుకోవచ్చు. ఓకే, కింద ఇచ్చే గూగుల్ ఫామ్ ఉంటుంది ఒకటి, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు ఫామ్ ఫిల్ చేయొచ్చు. లేదంటే ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసి voice of stranger in Telugu అని సెర్చ్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో వస్తుంది. లేదని అనుకుంటే డైరెక్ట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడి నుంచి కూడా మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా యూస్ఫుల్ అనిపిస్తే ఇది ఇలాంటి వీడియోస్ షేర్ చేయండి. కానీ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, thank you.